జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. Telugu Desam party, Telugu Desam party, Chandrababu Naidu నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నాగేశ్వరరావు, ఎక్స్ కార్పొరేటర్, నలభై నాలుగు నలభై ఎనిమిది డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జిని. మహానాడు సందర్భంగా ఈరోజు నెల్లూరు నుంచి అన్ని డివిజన్ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు సంతోషంగా పొద్దున్నే ఆరున్నరకు వచ్చి బస్సులెక్కి మన మహానాడు సభకి అందరూ బయలుదేరారు. అందరూ చాలా సంతోషంగా ఈరోజు ఎప్పుడో రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ పండక్కి, పసుపు పండక్కి అందరూ కూడా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు కూడా పోయి అటెండ్ అయ్యారు అటెండ్ అయ్యారు అక్కడ బాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో వాళ్ళు ఏంటంటే తెలుగుదేశం ఆనవాయితీగా రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం చాలా పకడ్బందీగా చాలా సంతోషంగా జరుపుకునే వాళ్ళం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించడం, ప్రతిపాదించడం, దాన్ని మళ్ళీ పునఃపరిశీలించడం, దాన్ని దానికోసం అందరూ ప్లానింగ్ చేసుకోవటం, ఈ ప్లానింగ్ చేసుకొని దాన్ని అమలుపరచడం ఈ ఆనవాయితీగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ, అభివృద్ధి కార్యక్రమాలు చేసే పార్టీ అని అందరికీ తెలుసు. ఈ విధ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మా కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో నెల్లూరు సిటీ నుంచి ఇరవై రెండు వార్డుల నుంచి ఈ మన ఏదైతే మహానాడు కార్యక్రమం ఉందో ఆ క్రమ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ పాల్గొనడం జరుగుతుంది.
కవర్ చేస్తా.
మాకు సంబంధించి నలభై నాలుగో డివిజన్కి సంబంధించి విఆర్సి సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కార్యకర్తలు చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. మహానాడు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పసుపు పండగ లెక్క. ఈరోజు ఈ మహానాడుకి ఒక ప్రత్యేకత ఉంది. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు కార్యకర్తలు ఎదుర్కొన్న తర్వాత ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా జరుగుతున్న ఈ మహానాడు అత్యద్భుతంగా రూపుదిద్దుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎన్నో సమస్యల మీద, ఎన్నో ఇబ్బందుల మీద, ఈ రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాల మీద చర్చ జరుగుతు జరగడం జరుగుతుంది. ఈ చర్చలో రాష్ట్ర రాష్ట్రంలోని మంత్రులు అందరూ పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడపాలా.
ఏం ఇంకా?
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అంటే డోర్ వేసుకోలేదు అది.
ఓ డోర్.